ఏంటి పడుతుంది పార్సల్?
పార్సలా చిన్నోడు చేసే తుంటరి పనులు అట్టుంటాయి, ఏం చేస్తావు? ఒకసారి కాకుండా రెండు సార్లు ఆర్డర్లు పెట్టేలా చేస్తున్నాడు. ఉన్న పరిస్థితులు అలా ఉన్నాయి, కానీ తప్పదు కదా. ఇదిగో సెల్ఫీ స్టిక్ బావా, ఏం చేద్దాం, సెల్ఫీ స్టిక్ ఆర్డర్ పెట్టిన. చిన్నోడు వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి రగ్గొట్టారు కదా. ఇదిగో పాత సెల్ఫీ స్టిక్ చూపించాలి కదా, అదిగో నిలబడడం లేదు. వీడియోస్ తీయడం కూడా చాలా తక్కువ అయిపోయింది ఫ్రెండ్స్. అదిగో నాకు సెల్ఫీ స్టిక్ ఉంటే చాలా బాగుంటుంది, అంటే ఇంట్లో ఎవరు లేనప్పుడు చాలా ఉపయోగపడుతుంది. ఇంకా ఇరగ్గొట్టారు పిల్లలైతే. ఇదిగో నెక్స్ట్ అయితే ఇంకోటి అయితే ఆర్డర్ పెట్టేశాను. ఎలా ఉన్నాయో చెప్పండి. కానీ ఫస్ట్ మనతో ఉన్న వస్తువు విరిగిపోతే చాలా బాధ అనిపిస్తుంది, కానీ మనకు అవసరం కాబట్టి ఇంకా కొత్తది అయితే తీసుకున్నానండి సెల్ఫీ స్టిక్. పిల్లలు ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి, వస్తువులు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, విరగ్గొడతారు పిల్లలైతే. అలానే సెల్ఫీ స్టిక్ ఎలా ఉందో కామెంట్ చేయండి అబ్బా. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ మరి.